సమయం గడపాలి. అలాగే వచ్చిన వారు ఒకే రోజున వెళ్ళిపోవాలనే పద్ధతి కాకుండా కనీసం ఒక రోజైనా ఒక రాత్రి నిద్ర చేయాలి విధంగా వాళ్ళ ఆలయాల్ని అభివృద్ధి చేయడానికి ఒక ప్రణాళికను ఏర్పాటు చేసి ఆ విధంగా ముందుకు సాగుతుంది ఇవాళ మన ఎన్డీఏ ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అనేక విషయాల్లో పట్ల చేయడం జరిగింది.
సభకు నమస్కారం. వేదిక నుండి పెద్దలు శ్రీ ఆనంద బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మాండంగా వైభవంగా జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో ఇక్కడ లోకల్ కాకుండా ఎక్కువ మంది కడప, కర్నూలు, ఇటు బయట దేశాల నుంచి కూడా వచ్చేవాళ్ళు చాలా మంది భక్తులు అధికంగా వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుని వాళ్ళు మొక్కులు తీర్చుకునేవాళ్ళు. ఎవరైతే పెంచలమ్మ పెంచలని పేరు పెట్టుకుంటారో వాళ్ళు ఇక్కడ రావడం, వాళ్ళ కుటుంబాలు రావడం, దర్శనం చేసుకోవడం, వాళ్ళు నిర్ణయించుకుంటూ ఉంటారు. అందుకని దీన్ని మన పెన్షన్ నరసింహస్వామికి తెలియజేస్తూ, ఎందుకంటే గతంలో చాలా చేస్తున్నారు కాబట్టి, అనుభవం ఉంది కాబట్టి ఆయన మంత్రి గారి సూచనలు తీసుకొని ఏమైతే చెప్తారో సూచన తప్పకుండా అదేవిధంగా రేపు జరగబోయేటువంటి బ్రహ్మోత్సవాలు సలహా తీసుకొని ఆ సలహా ప్రకారం చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఇవన్నీ కూడా డీటెయిల్గా రాసుకున్నాం. ఆల్ డిపార్ట్మెంట్స్ బస్సులు కానీ ఎలాంటి అంతరాయాలు లేకుండా బస్సులు కానీ ఎలక్ట్రికల్ కానీ అన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ సక్సెస్ఫుల్గా, ఎందుకంటే నెంబర్ కూడా వేసుకున్నాం, దీనికి స్పెషల్గా వేసాం. దగ్గరుండి ఆ 2, 3, 4, 5 రోజుల్లో
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో రాపూరు మండలంలో వెలిసి ఉన్నటువంటి పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి మూడవ సమావేశం ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి యొక్క అధ్యక్షతన ఈ సమావేశం జరగడం సమయంలో ఇక్కడ నేను కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఇటీవలే ఆలయ పాలకవర్గం లేదు అనేటువంటి ఉద్దేశంలో మరి ఈ యొక్క బ్రహ్మోత్సవాలను నడపడంలో పాలకవర్గం అవసరం ఉందని గుర్తించి మన శాసనసభ్యులు రామకృష్ణ గారు కోరిక మేరకు ఈ యొక్క ఫెస్టివల్ కమిటీ, బ్రహ్మోత్సవ సేవా కమిటీని రాష్ట్ర ప్రభుత్వం కాన్స్టిట్యూట్ చేసింది. దానికి మరి తిరుపాల్ రెడ్డి గారు అధ్యక్షుడిగా ఉండి చేయడం జరుగుతుంది. 8వ తారీఖున ప్రారంభమయ్యేటువంటి ఉత్సవాలు వైభవోపేతంగా జరపాలని అన్ని జాగ్రత్తలతో దాదాపు 4 జిల్లాల నుంచి వచ్చేటువంటి వేలాది మంది భక్తులకి సజావుగా స్వామివారి అమ్మవారి దర్శన భాగ్యాలతోటి కళ్యాణాన్ని వీక్షించి లడ్డూ ప్రసాదాలను కూడా తీసుకొని వెళ్ళే విధంగా వాళ్ళకి ఏర్పాట్లు చేస్తున్నాం. వచ్చేటువంటి భక్తులు తిరిగి వెళ్ళడంలో పూర్తి స్థాయిలో వాళ్ళకి అన్ని వసతులు ఉండాలి, ప్రయాణ సౌకర్యం కూడా బాగుండాలి. అన్ని డిపోల నుంచి బస్సులు కూడా ముందు ఎలా తీసుకొస్తారో అంతకన్నా ఎక్కువ బస్సులు ఇక్కడి నుంచి వెనక్కి పంపడానికి ఏర్పాటు చేసుకోవాలని చెప్పడం జరిగింది. సీసీ కెమెరాలతో మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా పర్యవేక్షించాలని, ఎటువంటి ఇబ్బంది కలగకూడదని పోలీసు అధికారులకు చెప్పాం. అలాగే ఫారెస్ట్ అధికారులను కూడా వన్యమృగాల నుంచి కానీ ఎటువంటి ఆపద కలగకుండా భక్తులకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి భక్తులకి సజావుగా ఉండే విధంగా ఏర్పాట్లు చేయమని చెప్పి హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్, R&B, RWS, electricity, transport ఈ అన్ని శాఖల సమన్వయంతో ఈ యొక్క ఉత్సవాలని జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో ఇక్కడ ఆర్డీఓ గారి ఇన్ఛార్జ్ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తారు. పోలీస్ శాఖకు కూడా మరి ఆత్మకూరు డిఎస్పీ గారే ఇక్కడ నేతృత్వం వహించడం జరుగుతుంది.
మీరు సభాధ్యక్షులు శ్రీ వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు, అలాగే ఆలయ పాలకవర్గ అధ్యక్షులు, సభ్యులు, అలాగే ఇవాళ కోఆర్డినేటింగ్ మీటింగ్కి ప్రభుత్వ ప్రతినిధిగా హాజరవుతున్నటువంటి నెల్లూరు ఆర్డీఓ గారు, దేవాదాయ శాఖ అధికారులు, అలాగే ప్రధాన అర్చకులకు అందరికీ కూడా ఈరోజు మీ అందరికీ స్వాగతం పలుకుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం మనం లక్ష్మీ నరసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాలు జరుపుకుంటూ ఉంటాం.
ఎప్పుడూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ కలిసి సమన్వయంతో ఈ యొక్క స్వామివారి ఆశీస్సుల్ని వచ్చిన సామాన్య భక్తులకి ప్రాధాన్యత ఇచ్చి ఏర్పాటు చేస్తూ ఉంటారు.
ఏ పూటకు ఆ పూట ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉంటే ఎమ్మెల్యే గారు, పాలకవర్గం ఉంటే పాలకవర్గం అధ్యక్షుడికి, దేవాదాయ శాఖ అధికారులకి డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారి కార్యాలయం మాట్లాడుతుంది. ఫలానా భక్తుడికి ఫలానా అపచారం జరిగింది, వాళ్ళకి ఇబ్బంది జరిగింది, వెంటనే వెళ్ళి దాన్ని పరిష్కరించండి అని చెప్పే పరిస్థితి ఇవాళ ఉన్న టెక్నాలజీలో మన ప్రభుత్వం దగ్గర ఉంది. ఏ పూటకు ఆ పూట ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉంటే ఎమ్మెల్యే గారు, పాలకవర్గం ఉంటే పాలకవర్గం అధ్యక్షుడికి, దేవాదాయ శాఖ అధికారులకి డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారి కార్యాలయం మాట్లాడుతుంది. ఫలానా భక్తుడికి ఫలానా అపచారం జరిగింది, వాళ్ళకి ఇబ్బంది జరిగింది, వెంటనే వెళ్ళి దాన్ని పరిష్కరించండి అని చెప్పే పరిస్థితి ఇవాళ ఉన్న టెక్నాలజీలో మన ప్రభుత్వం దగ్గర ఉంది.
మీరు సభాధ్యక్షులు శ్రీ వెంకటగిరి శాసనసభ్యులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు, అలాగే ఆలయ పాలక వర్గ అధ్యక్షులు, సభ్యులు, అలాగే ఇవాళ కోఆర్డినేటింగ్ మీటింగ్కి ప్రభుత్వ ప్రతినిధిగా హాజరవుతున్నటువంటి నెల్లూరు ఆర్డీఓ గారు, దేవాదాయ శాఖ అధికారులు, అలాగే ప్రధాన అర్చకులకు అందరికీ కూడా ఈరోజు మీ అందరికీ స్వాగతం పలుకుతూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం మనం లక్ష్మీనరసింహస్వామి యొక్క బ్రహ్మోత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. ఎప్పుడూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరూ కలిసి సమన్వయంతో ఈ యొక్క స్వామివారి ఆశీస్సుల్ని వచ్చిన సామాన్య భక్తులకి ప్రాధాన్యత ఇచ్చి ఏర్పాటు చేస్తూ ఉంటారు.